ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబాగారు మన కోసం చక్కటి సందేశాన్ని పంపించారండి. అదేంటి అంటే, ఎప్పటి నుంచో తీరని కోరిక అయినా సరే జనవరి ఒకటో తారీఖు ఒక్క రూపాయితో ఈ దీపం పెడితే మూడు రోజుల్లో అది తప్పకుండా నెరవేరి తీరుతుందని బాబాగారు స్వయంగా మనతో చెప్తున్నారండి. బాబా, నేను ఎంత కష్టపడినా కూడా నేను అనుకున్నది సాధించలేకపోతున్నాను, లేదా నా కోరిక తీరట్లేదు, నేను ఎన్నాళ్ళుగానో వేచి చూస్తున్నాను, ఎప్పటి నుండో అది నెరవేరడం కోసం ప్రతిరోజు నీకు పూజ చేస్తూనే ఉన్నాను, నీ ముందు నా కోరిక చెప్పుకుంటూనే ఉన్నాను, కానీ అది మాత్రం నెరవేరట్లేదు అని ప్రతిక్షణం మీరు కోరుకోవడం నాకు తెలుసు. మనం ఇలా కోరుకోవడంలోనే మన సగం జీవితం అయిపోతుంది. ఎందుకంటే మనం చేసే కొన్ని కర్మఫలాలు మనతో ఉండి మన కర్మఫలాన్ని బట్టి మన కొన్ని కోరికలు నెరవేరకుండా ఉంటాయి. కాబట్టి ఎంత ప్రయత్నించినా సరే కొన్నింటికి ఎప్పటికప్పుడు అడ్డంకులు ఏర్పడుతూనే ఉంటాయి. ఎప్పటి నుంచో వేచి చూస్తున్నా కూడా మన కోరిక నెరవేరనే నెరవేరదు. ప్రతి క్షణం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీటన్నిటికీ కారణం మన కర్మఫలాలే. మీరు అడగొచ్చు, బాబా చాలా పాపాలు చేసిన వారు లేదా వేరే వాళ్ళని బాధ పెడుతున్న వారు కూడా జీవితంలో సంతోషంగా ఆస్తి, అంతస్తు, మర్యాద అన్నిటితో పాటు చాలా సంతోషంగా ఉంటున్నారు కదా, మరి నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది? నాకు మాత్రమే కర్మఫలం వల్ల ఈ ఇబ్బందులన్నీ ఎందుకు వస్తున్నాయి, వారికి ఎందుకు రావట్లేదు అని అనుకోవచ్చు. కానీ మీరు ఇక్కడ ఒక్క విషయం గమనించాలండి. మహాపాపాలు చేసేవాళ్ళు ఎప్పుడూ కూడా దైవనామస్మరణలోనే ఉంటారు. అంటే ఎప్పుడూ ఓం సాయిరాం అనుకోవడం కానివ్వండి, ఓం నమ శివాయ కానివ్వండి, నమో వెంకటేశాయ కానివ్వండి, ఏదో ఒకటి నామం అలా జపిస్తూనే ఉంటారు. భగవంతులు వేరైనా, నామాలు వేరైనా, పిలిచే పేర్లు ఎన్నున్నా అందరూ ఒకటేనండి. కాబట్టి అంటే ఎన్నో పూజలు, వ్రతాలు, హోమాలు జరిపిస్తూనే ఉంటారు. వాటి వల్ల వాళ్ళు చేసే పాపాల్లో కొద్దిగా కర్మఫలం నుండి తప్పించుకుంటూ ఉంటారన్నమాట. అలా అంటే నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఎప్పుడూ దైవనామస్మరణ చేసేవాళ్ళు లేదా బొట్టు పెట్టుకునే వాళ్ళు పాపాత్ములని కాదండి. అలా పాపాలు చేసేవాళ్ళు తప్పించుకునే మార్గాలు వెతుక్కుంటారు అని చెప్తున్నాను. మనం తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పులు చేసి ఉంటాం. వాటి కర్మఫలాల వల్లే మనం కోరిన కొన్ని కోరికలు నెరవేరకుండా ఉంటాయి. అవి ఎంతో బాధని మిగులుస్తాయి. అయ్యో, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా ఇల్లు కట్టుకోవాలని, ఇప్పటికీ కుదరలేదు. నా భర్తలో ఇంకా మార్పు రాలేదు, నా భార్యలో ఇంకా మార్పు రాలేదు, పిల్లలు జీవితంలో సెటిల్ అవ్వలేదు, తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుండాలని, లేదా ఇంకా ఏ విషయమైనా కానివ్వండి, మీ కోరిక ఎప్పటి నుంచో నెరవేరకుండా ఉంది అనుకున్న కోరికకి మీరు january ఒకటో తారీఖు చిన్న పని చేయండి చాలు. మీకున్న కర్మఫలాలన్నీ తొలగిపోయి మీ కోరిక ఎంత పెద్దదైనా సరే తప్పకుండా మూడు రోజుల్లోనే నెరవేరి తీరుతుంది. అది ఏంటి అంటే, డిసెంబర్ ముప్పై ఒకటో రాత్రి మనం చాలా సెలబ్రేషన్స్ చేసుకుంటాం. కేక్ కట్ చేస్తాం, ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో గడుపుతాము, అలాగే క్రాకర్స్ కాలుస్తాము. ఒక్కొక్కరు ఒక్కో విధంగా సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. అలా డిసెంబర్ ముప్పై ఒకటో రోజు పన్నెండు దాటిన తర్వాత చక్కగా స్నానం చేసుకొని ఒక రాగి ప్లేట్ లేదా ఇత్తడి ప్లేట్ తీసుకోండి. దానికి చక్కగా శుభ్రం చేసి చుట్టూ మొత్తం రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ పూర్తిగా పసుపు పూయండి. దాని తర్వాత దాని మీద ఒక రావి ఆకు పెట్టుకోండి. రావి ఆకు అంటే రావి చెట్టు నుండి రావి చెట్టుకి ఉండే ఆకులను రావి ఆకులు అంటాము. రావి ఆకును తీసుకొని శుభ్రంగా కడిగి దానికి కూడా పసుపు పూయండి లేదా గంధం పూయండి. ఆ గంధం మీద చక్కగా కుంకుమ బొట్లు పెట్టండి. దాని మీద ఒక రూపాయి పెట్టి దాని మీదే దీపారాధన చేసే ప్రమిదను పెట్టుకోండి. ఆ ప్రమిదలో మూడు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసుకోండి. అంటే మూడు విడివిడిగా ఒత్తులను తీసుకొని ఒకదానిలా పెనవేసి ఒక ఒత్తిలా చేయాలన్నమాట. ఆ ఒత్తి వేసిన తర్వాత దానిలో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసి బాబా ముందు మీ సంకల్పాన్ని చెప్పుకోండి. అది ఎంతటి పెద్ద సమస్య అయినా సరే, ఎంతటి పెద్ద కోరికైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. రావి చెట్టు కింద దీపారాధన మనందరికీ తెలిసిందే, చాలా మంచి ఫలాన్ని ఇస్తుంది. రావి ఆకు మీద చేసే ఈ దీపారాధన కూడా దానికి పది రెట్లు ఫలితాన్ని మనకి ఇస్తుంది. కాబట్టి ఈ చిన్న పని మీరు చేశారు అంటే మీ కోరికలు ఎప్పటి నుంచో మీరు వేచి చూస్తుంది, ఎప్పటి నుంచో కోరుకుంటున్న మీ కళ అనేది తప్పకుండా నెరవేరి తీరుతుంది. మీరు అర్ధరాత్రి లే వీలు పడలేదు, నాకు నిద్ర వస్తుంది లేదా స్నానం చేసి లేము, ఇలా ఏ కారణమైనా కానివ్వండి, అలా అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత మీరు దీపారాధన చేయలేకపోతే, అర్ధరాత్రి చేయడం కొందరికి ఇష్టం ఉండదు, అలా గనక చేయలేకపోతే ఉదయం ఏడు గంటల లోపు ఇలా దీపారాధన చేసుకోండి. తప్పకుండా మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎక్కువ సమయం కూడా పట్టదండి, మీరు ఫలితాన్ని వెంటనే చూడగలుగుతారు.
చక్కగా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను వినండి. ఒక రాగి ప్లేట్ లేదా ఇత్తడి ప్లేట్ తీసుకొని దానిని శుభ్రంగా కడిగి పూర్తిగా పసుపు రాసి దాని మీద ఒక రావి ఆకు తీసుకొని దానిని కూడా శుభ్రంగా కడిగి గంధం పూసి దానికి కుంకుమ బొట్లు పెట్టండి. ఇత్తడి ప్లేట్లో ఆ రావి ఆకును పెట్టిన తర్వాత ఒక రూపాయి బిళ్ళ పెట్టండి. దాని మీద మీరు దీపారాధన చేయాలనుకున్న ప్రమిద మట్టిదైనా ఇత్తడి అయినా ఏదైనా సరే దానిని పెట్టి మూడు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి ఆవు నెయ్యితో దీపారాధన బాబాగారి ముందు చేసి మీ మనసులోని సంకల్పాన్ని చెప్పుకోండి. తప్పకుండా నెరవేరి తీరుతుంది. మీ కోరికను ఆపేవారంటూ ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు. మీ కర్మఫలం కూడా అస్సలు అడ్డురాదు. తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరి తీరుతుంది. కాబట్టి ఈ చిన్న పని మీరు చేస్తారని, మీ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబాగారి దయ వల్ల, ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగిన అనుభవాలను, అనుభూతులను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్.